నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన ఇంటర్వ్యూ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో 17/9/2014లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా పర్సులోని అడ్రస్ కాగితం తీసి వీధి పేరు సరిచూసుకున్నాను. అలంకరణను బట్టి ఆ వీధిలోని పెళ్లివారి ఇల్లేదో తెలుస్తూనే ఉంది. పల్లెటూరి సొగసులు, పట్నం పోకడలు కలగలిసి పాత కొత్త మేలు కలయికలా ఉన్న ఆ ఊరులాగానే ఆ ఇల్లు ఉంది. నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే అక్కడున్న నలుగురు ఐదుగురు నన్ను చూసి, హైదరాబాద్ నుండి విజయ్ వచ్చాడు, గోపాలం చిన్న కొడుకు వచ్చాడు, రాజేశ్వర్ వాళ్ళ అబ్బాయి వచ్చాడు అంటూ పక్క వాళ్ళతో చెప్తూ ఆదరంగా ఆహ్వానించారు. ముందు తరం వాళ్ళ పలకరింపుల్లో మనసును తాకే ఆప్యాయత ఉంటుందనిపించింది. నిజానికి ఈ పెళ్లికి రావాలని అనుకోలేదు నేను. అమ్మ పట్టుదల మీద వచ్చాను. అంత దూరపు బంధువుల పెళ్లికి వెళ్ళకపోతేనే మనం రాలేదని వాళ్ళేమి అనుకోరుగా అని అమ్మతో అంటే, అది నిజమే కావచ్చు, కానీ వెళ్తే మాత్రం వచ్చారని సంతోషిస్తారు. అలాంటప్పుడు ఎందుకు వెళ్లకుండా ఉండాలి? కలుస్తూ ఉంటే దూరపు బంధువులైనా దగ్గరవుతారు, కలవకపోతూ ఉంటే ఎంత దగ్గర వాళ్ళైనా దూరం అయిపోతారు. అంతా రాకపోకల్లోనే ఉంది. ఇక్కడలా కాదు, మన వైపు ఊళ్ళల్లో పెళ్ళిళ్ళు ఎంత సరదా సరదాగా సందడిగా ఉంటాయో వెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది అని వాదించింది అమ్మ. ఆ పైన నాకు కాదనలేని పరిస్థితి వచ్చి పడింది. నేను పనిచేస్తున్న పత్రిక తరపున ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని ఇంటర్వ్యూ తీసుకోవాల్సి ఉంది. ఆయన సొంత ఊరు అదే. ఆయన కొంచెం ఖాళీగా ఇక్కడ 2 రోజులు ఉంటారు. అక్కడికి ఆయన ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నావు కాబట్టి పెళ్ళికి కూడా వెళ్లాల్సిందేనని అమ్మ నన్ను పట్టుపట్టి ఒప్పించింది. ఇంతలో భ్రమరాంబ పెద్దమ్మ ఎదురొచ్చి నవ్వు మొహంతో పలకరించింది. నీ పనేదో నీది గాని నలుగురితో అంతగా కలవని మీ అమ్మ అంటుంది. ఇలాంటి శుభకార్యాల్లో అయినా 10 మందిని కలిస్తే బంధుత్వాలు బలపడతాయి, కొత్త పరిచయాలు కలుగుతాయి, మనసుకి ఉల్లాసం ఉత్సాహం తెలిసిందా అంటూ నన్ను వెంట పెట్టుకుని ఇంటికి ఓ పక్కగా వేసిన షామియానా దగ్గరకు తీసుకెళ్ళింది. అక్కడ టిఫిన్ చేస్తున్న నా వయసు వాళ్ళ పక్కన కూర్చోబెట్టి నన్ను పరిచయం చేసి నాకు వేడివేడి గారెలు ఉప్మా వడ్డించి మళ్ళీ వస్తానంటూ వెళ్ళింది. టిఫిన్ పూర్తయ్యాక చెయ్యి కడుక్కుని వెనక వైపు నుండి లోపలికి వచ్చాను. పెద్ద గ్యాస్ స్టవ్ దగ్గర వంట చేస్తున్న వాళ్ళకి దూరంలో స్టూల్ మీద కూర్చున్న ఆవిడ సరుకులు అందిస్తోంది. అప్పుడే అటుగా వచ్చిన ఒక పెద్దాయన, ఓ పెద్దమ్మాయి, నువ్విక్కడ కూర్చున్నావా? సేరు వండాల్సిన చోట సోలిడే సరిపోతాయంటావు. ఈ పూట మళ్ళీ వంట చేయాల్సి వస్తుంది చూడు నవ్వుతూ అన్నాడు.
ఆవిడ కూడా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే, మావయ్య నువ్వు మొదటి బంతిలో కూర్చోకుండా ఉంటే చాలు, వండాల్సిన అవసరం రాదు, నేను చెప్తున్నాగా అంటూ నవ్వింది. అందరూ కూడా వాళ్ళిద్దరితో పాటు పెద్దగా నవ్వారు. పెళ్లివారింట్లో ఇలాంటి హాస్యాలు పరిహాసాలు మామూలే. అందుకే కాబోలు ఏమాత్రం వీలున్నా అమ్మ శుభకార్యాలకు హాజరు కాకుండా ఉండదు. బ్యాంకులో ఉద్యోగం చేస్తున్న నా స్నేహితుడికి ఈ మధ్యనే ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. వాడిని కలిసి వస్తే బాగుంటుందని ఫోన్ చేశాను. పెద్దమ్మకు చెప్తే భోజనం వేళకు రావాలని చెప్పింది. భోజనానికి ఉండాల్సిందేనని మరీ మరీ చెప్పాడని, అటు నుండి వెళ్ళి ఆఫీస్ పని చూసుకుని సాయంకాలానికి వచ్చేస్తానని బయలుదేరాను. అనుకున్నట్లుగానే మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుని 4 గంటలకల్లా పెళ్ళింటికి చేరాను. ఇంటి వాతావరణంలో ఏదో తేడా కొట్టొచ్చినట్లు కనిపించింది. నాకేం అర్థం కాలేదు. ఉదయం నేను వచ్చినప్పుడు కొందరు ఒకటే హడావుడిగా తిరుగుతూ ఉంటే ఇంకొందరు తీరుబడిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అందరిలోనూ ఉత్సాహమే. ఇప్పుడేమో అందరూ ఏ పని లేనట్లుగా ఎక్కడి వాళ్ళు అక్కడ చతికిలబడి నిర్లిప్తంగా ఉన్నారు. మెల్లగా మాట్లాడుకుంటున్నారు. పెరట్లోకి వెళ్తే వేప చెట్టు కింద ఓ మంచం మీద రాజ్యం పిన్ని ఒక్కతే కూర్చుని ఉంది. నేను వెళ్ళి పక్కనే కూర్చుని ఏమైందని మెల్లిగా అడిగాను. పిన్ని పెద్దగా నిట్టూర్చింది. స్వరం బాగా తగ్గించి అసలు విషయం చెప్పింది. పెళ్లి కూతురు తండ్రి నాకు పెదనాన్న వరసయ్య బలరాంకి ఊళ్ళో ఒకవైపున 8 ఎకరాలు, ఇంకొక వైపున మరొక 10 ఎకరాలు ఉన్నాయి. కూతురు పెళ్లి నిశ్చయం చేసుకునేటప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళకి దక్షిణం వైపున 8 ఎకరాలు కూతురు పేరున ముహూర్తం నాటికే రాసేస్తానని చెప్పాడట. అయితే ఆ లోపుగా దక్షిణం పొలం పక్కగా రోడ్డు పడుతున్నది కాబట్టి వాటికి రేటు బాగా పెరుగుతుందనే మాట బాగా ప్రచారంలోకి వచ్చింది. దాంతో పెదనాన్న ఖరీదైన భూమి అంతా కూతురికే రాసివ్వటం ఎందుకని ఆలోచనలో పడి నిదానంగా ఆలోచించి తర్వాత చూద్దాంలే అని ఊరుకున్నాడు. విషయం ఏమిటో తేలేక ఉయ్యాల వారితో మాట్లాడదామని మిన్నకుండిపోయాడు. ఈ కారణంగానే ఇప్పుడు అపోహలొచ్చాయి. బలరామయ్య కూతురికి ఇంత మంచి సంబంధం కుదిరిందే అని లోపల గుర్రుగా ఉన్న వాళ్ళెవరో విడిదికి వెళ్ళి వాళ్ళ చెవిలో ఏ మాటనే ఇంకొంచెం వక్రీకరించి ఊదారు. దాంతో వాళ్ళు చిర్రుబుర్రులాడుతున్నారనే విషయం ఇక్కడ దాకా వచ్చింది. ఈ పెళ్లి జరుగుతుందో ఆగిపోతుందో తెలియక అందరూ దిగాలు పడి కూర్చున్నారు. అది సంగతి. నేను ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాను. ఇదేంటి పిన్ని ఇలాంటి చిక్కొచ్చింది, ఎవరైనా వెళ్ళి నచ్చ చెప్పొచ్చుగా అడిగాను. అది అయ్యింది అంటూ పిన్ని మళ్ళీ నిట్టూర్చింది. అంజిబాబుని జగ్గన్నని పంపించారు. ఎమ్మెల్యేనని అంజిబాబుకు టెక్కు ఎక్కువ. ఇక జగ్గన్న సంగతి సరే సరే, వాడి మాటలకి కత్తి అంచుకంటే పదును ఎక్కువ, కొట్టినట్టే మాట్లాడతాడు. అలాంటి వాళ్ళు ఎలా నచ్చ చెప్పగలుగుతారు, ఏం చేయగలుగుతారు? చివరికి మరింత రెచ్చగొట్టొచ్చారు. ఒకవైపునున్న ఖరీదైన భూమి ఒక్కరికే కాకుండా ఇద్దరు పిల్లలకి అక్కడిది ఇక్కడిది కలిపి సరిసమానంగా రాద్దామని అనుకున్నాం. కానీ మీరు అనుకున్నట్లుగా మనసు మార్చుకుని దక్షిణ పొలమంతా అబ్బాయికి ఇవ్వాలని అనుకోలేదని బలరాం చెప్పి పంపిస్తే వీళ్ళిద్దరూ వెళ్ళి ఈ పెళ్లి మీకు ఇష్టం లేకపోతే నిక్షేపంగా వెళ్ళిపోవచ్చునంటూ మాట్లాడి మరింత చెడగొట్టారు. పైగా ఇక్కడికి వచ్చాక ఈ రోజుల్లో పెళ్ళి ఆగిపోయినంత మాత్రాన పిల్ల జీవితం నాశనం అయిపోతుందేమోననే భయం అక్కర్లేదు. మనకి మర్యాద తెలియదన్న వాళ్ళతో సంబంధం ఎందుకు, ఇంకోటి చూసుకుందాం అంటున్నారు అంది. అయితే మరి బలరాం పెదనాన్న ఏమంటున్నారు అడిగాను. బలరాంకి పంతము పట్టుదల తక్కువేం కాదుగా, ఏం జరుగుతుందో చూద్దాంలే అని నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండిపోయాడు. అసలు వాళ్ళకి వెళ్ళినప్పుడు మనకు మాత్రం ఎందుకని చోద్యం చూస్తున్నట్టుగా అందరూ మిన్నకుండిపోలేరుగా. ఇప్పుడే భ్రమరాంబక్కయ్య నేను మాట్లాడొస్తానంటూ విడిదింటికి వెళ్ళింది. మరి ఏం జరుగుతుందో చూడాలి అంది పిన్ని. ఓ పెద్దమ్మ వెళ్ళిందా, అయితే ఇంకేం పని సానుకూలం చేసే వస్తుంది ఉత్సాహంగా అన్నాను. ఈ విషయం విన్నప్పటి నుంచి మనసులో ఓ మూల నాకు బెంగగానే ఉంది. మన బంధువర్గంలో భ్రమరాంబక్కయ్య అంటే అందరికీ గౌరవం. తన మాటని వేదవాక్కులా వింటారు. కానీ అక్కయ్య గురించి కొత్త చుట్టాలు వాళ్ళకేం తెలుసు? తన మాట వింటారనే నమ్మకం ఏమిటి? పెళ్లి క్యాన్సిల్ అనే వరకు వెళ్ళారంటే వాళ్ళు తక్కువేం కాదు. ఆ పైన మగ పెళ్లి వాళ్ళమనే బెట్టి ఇంకా చాలా మందిలో ఉండనే ఉంటుంది. పిన్ని మాట్లాడుతూ ఉండగానే పెద్దమ్మ లోపలికొస్తూ కనిపించింది. పెద్దమ్మ చుట్టూ గుమిగూడిన వాళ్ళల్లో పిన్ని నేను కూడా చేరాం. అందరిలోనూ విషయం ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతే. ఏం లేదర్రా, వడ్ల గింజలో బియ్యపు గింజ అంతే. మీ అమ్మాయికి మీరిచ్చుకునే ఆస్తి విషయంలో మాకేం పేచీ లేదు. మాకు ఓ మాట చెప్పాలనే మర్యాద పాటించలేదనే నొచ్చుకున్నాం అన్నారు. అందరూ తీరుబడిగా సాగిలపడ్డారు. కానీ లేవండి, పనులు మొదలుపెట్టండి అంటూ పెద్దమ్మ నవ్వింది. అందరి మనసులు తేలిక పడినట్లుగా మొహాలు విచ్చుకున్నాయి. పెద్దమ్మ బలరాం పెదనాన్న వైపు చూసి, అబ్బాయి వాళ్ళని వీళ్ళని పంపటం ఎందుకు? నువ్వే వెళ్ళి ముందుగా చెప్పకపోవటం పొరపాటని సర్ది చెప్పు, వాళ్ళు సమాధాన పడతారు అంది. వాళ్ళేదో చిర్రుబుర్రులాడుతుంటే పొరపాటయిందని ఒప్పుకుని సర్ది చెప్పడానికి నాకేం నామర్ద లేదు. ఏదో పిల్లలిద్దరికీ సమం చెయ్యాలనుకున్నాను, కానీ నా పేరునున్న దానిలో ఇంకో 2 ఎకరాలిమ్మన్నా ఆనందంగా ఇస్తాను, మనమ్మాయికేగా అన్నాడు పెదనాన్న చిరునవ్వుతో. పెద్దమ్మకు సమాధానం చెప్పి భుజం మీద కండువా సరిచేసుకుంటూ పక్కనున్న ఆయనతో, పదబావా విడిదింటికి వెళ్ళొద్దాం అన్నాడు. అందరూ గలగల నవ్వులు కబుర్లతో హడావుడి పట్టం మొదలైంది. నేను పెద్దమ్మని, ఖాళీ అయినా పెద్దమ్మ, నాకు కొంచెం సమయం ఇస్తావా, నీతో మాట్లాడాలి అడిగాను. భలే వాడివిరా, ఖాళీగాక నాకేం పనుంది, పద కాసేపు కబుర్లు చెప్పుకుందాం, మళ్ళీ ఎన్నాళ్ళకు కనిపిస్తావో అంటూ నవ్వింది. ఇద్దరం ఇందాకటి చోటుకు చేరాం. ఏంటో చెప్పు, నీ ఆఫీస్ పని పూర్తయిందా అంది పెద్దమ్మ. ఆ ఇంటర్వ్యూ అయిపోయింది పెద్దమ్మ, ఇప్పుడు నీది తీసుకుందామని సరదాగా అన్నాను. చాలేరా వేళాకోళం, నేనేమన్నా పేరు ప్రఖ్యాతులున్నదాన్నా అంది నవ్వుతూ.
కాకపోవటం ఏమిటి పెద్దమ్మా, మన బంధువుల్లో నీకెంత మంచి పేరుందో నీకు తెలియదులే అంటూ నేను నవ్వాను. అందరి చేత మంచివాళ్ళు అనిపించుకోవటం చాలా కష్టమని అంటూ ఉంటారు కదా, మరి అది నీకు ఎలా సాధ్యమైందో చెప్పు అన్నాను. ఏముంది, ప్రతి వాళ్ళల్లోనూ మనకు నచ్చే గుణాలు, నచ్చని లక్షణాలు ఎక్కువ తక్కువలుగా ఉంటాయి. నచ్చని గుణాన్ని విస్మరించటం, నచ్చే గుణాన్ని మెచ్చుకుని స్నేహంగా ఉండటం అంతేగా. అదేదో నీకు తెలియని విషయం అన్నట్టుగా అడుగుతున్నావే అంది నవ్వుతూ. నేను కూడా అందరిలా పిల్లల్ని పెంచుతూ మామూలు జీవితం గడిపిన దాన్నే. ఊరికేమైనా ఉపకారం చేశానా నా ఇంటర్వ్యూ తీసుకోవటానికి? నువ్వేదో తమాషా చేస్తున్నావు గాని మళ్ళీ అంది. మన చుట్టూ ఉన్న సామాన్యుల్లో కూడా విశిష్ట వ్యక్తిత్వం గలవాళ్ళు ఉంటారు పెద్దమ్మ. వాళ్ళ అనుభవాలు, ఆలోచనల గురించి తెలుసుకోవటం ఎంతో కొంతమందికి స్ఫూర్తిదాయకంగానే ఉంటుంది, అవునా కాదా అన్నాను. సరేలేరా, నీ సరదా నీది కానీ అని ఎవరినో పిలిచి కాఫీలు తెమ్మని పురమాయించింది. 2 నిమిషాలు నేను ఆలోచనలో పడ్డాను. ఇంతలో కాఫీలు వచ్చాయి. తాగుతూ కబుర్లు మొదలుపెట్టాను. పెద్దమ్మ, ముందుగా నీ జీవితం గురించి ఒక్క మాటలో చెప్పు అన్నాను. ఏముంది, సంతృప్తిగా సంతోషంగా సాగిపోతున్న జీవితమే. దానికి కారణం ఎవరు ఏమిటి అనుకుంటున్నావు? ఇంట్లో వాళ్ళు, అంటే ఆయన, పిల్లలు. నా ఇష్టాల్ని కాదనకపోవటం ఒక కారణమైతే, స్తోమతకు మించిన కోరికలు నాకు లేకపోవటం ఇంకొక కారణం అంటూ నవ్వింది. నేను నవ్వాను. మరి నీ కోరికల్ని కాదన్న సందర్భాలే లేవంటావా అడిగాను. చెప్పానుగా, కాదనే పరిస్థితి రాకుండా నేను జాగ్రత్త తీసుకున్నాను. అంటే ఏంటి పెద్దమ్మా? అంటే ఏముంది, ఒకసారి వంటింట్లోకి కావలసిన ఖరీదైన వస్తువే అడిగాను ఆయన్ని. సరే అన్నారు కానీ మనసులో ఏదో మదన పడుతున్నారని పసికట్టాను. వాళ్ళ ఊరు వాళ్ళెవరికో అవసరానికి డబ్బు సర్దుతానని మాటిచ్చారు. ఈ విషయం నాకు తెలిసాక నేను కొనాలనుకున్న వస్తువు అందరూ దండగంటున్నారు కాబట్టి ఉద్దేశం మార్చుకున్నానని ఆయనతో చెప్పేశాను. దాంతో ఆయన చాలా రిలీఫ్గా ఫీల్ అవటం చూసి రాజీ పడటంలో ఆనందం ఉందని నాకు అర్థమైంది. సంగతి ఏమిటో నీకు అర్థమైందా నవ్వుతూ అడిగింది. అయ్యిందన్నట్లుగా చిరునవ్వుతో తలూపాను. నీ జీవితంలో మరపురాని సంఘటన ఏదైనా ఒకటి చెప్పు పెద్దమ్మా అడిగాను. ఒకే ఒక్క క్షణం ఆలోచించి పెద్దమ్మ వెంటనే మొదలుపెట్టేసింది. అది 15 ఏళ్ల కిందటి సంగతి. గోదావరి పుష్కరాలకని రాజమండ్రి బంధువులింటికి వెళ్ళాను. మొదటి రోజు బంధువులతో వెళ్ళి గోదావరి స్నానం చేసొచ్చాను. మర్నాడు కొంచెం పొద్దెక్కాక నేనొక్కదాన్నే వెళ్ళాను.
నీటిలోకి దిగుతూ అటు పక్కకు చూసి ఉలిక్కి పడ్డాను. కొంచెం దూరంలో ఒక అబ్బాయి కాళ్లకు నేల అందటం లేదో ఏమో మునుగుతూ తేలుతూ చేతులు పైకి చూపిస్తున్నాడు. అందరూ ఎవరి గొడవలో వాళ్ళు ఉన్నారు. నాకు విషయం అర్థమయ్యి ఆలస్యం చేయకుండా పై మెట్టు మీద నుండి, బాబూ ఎవరైనా కాపాడండి, బిడ్డ మునిగిపోతున్నాడు అంటూ పెద్ద పెద్దగా కేకలు పెడుతూ అటువైపు చూపిస్తూ ఏడ్చేశాను. ఎవరో ఇద్దరు 4 అంగల్లో ఈదుకుంటూ వెళ్ళి ఆ పిల్లాడి రెండు చేతులు పట్టుకుని ఒడ్డుకు తీసుకొచ్చి నా పక్కన కూర్చోబెట్టారు. ఆ అబ్బాయికి 10-12 ఏళ్ళు ఉంటాయేమో. నిలువు గుడ్లేసుకుని చూస్తూ భయంతో వణికిపోతున్నాడు. తలని ఒళ్ళోకి తీసుకుని ఏం భయం లేదమ్మా అంటూ ధైర్యం చెప్పాను. పిల్లాడు బాగానే ఉన్నాడని నిర్ధారించుకున్నాక గుమిగూడిన జనమంతా వెళ్ళిపోయారు. గొప్ప అదృష్టం, బాబు బతికి బయటపడ్డాడు. కాస్త ఆలస్యమై ఉంటే ఏమయ్యేదో గాని అన్నారు వాళ్ళిద్దరూ. మా ఇంట్లో ఎప్పటివో చాలా చిన్న చిన్న బంగారు నాణేలున్నాయి. వాటిని సువర్ణ దానంగా ఇద్దామని చెంగున ముడేసుకుని వచ్చాను. ఆ ముడి విప్పి వాటిని వాళ్ళ చేతుల్లో పెట్టాను. వాళ్ళు వాటిని ఆనందంగా కళ్ళకద్దుకుని నాకు దండాలు పెట్టి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు నేను ఆ అబ్బాయి తల నిమురుతూ, మీ అమ్మా నాన్న రాలేదా, నువ్వొక్కడివే వచ్చావా ఇక్కడికి, మీ ఇల్లు ఎక్కడా అని నిదానంగా అడిగాను. 2 అడుగులు వేసిన వాళ్ళిద్దరూ తిరిగి, ఏంటమ్మా ఈ బాబు మీ అబ్బాయి కాడా, బాబు బాబు అంటూ అంతలా కన్నీళ్లు పెట్టారు అని విచిత్రంగా చూశారు. ఈ అబ్బాయి ఓ తల్లి కన్నబిడ్డేగా, నేను పిల్లల తల్లినేగా. మునిగిపోతూ ఉంటే చూసి తట్టుకోలేకపోయాను. కష్టం ఎవరిదైనా ఒకటేగా అన్నాను. వాళ్ళు చాలా ఆశ్చర్యంగా చూస్తూ మళ్ళీ దండాలు పెట్టి వెళ్ళిపోయారు. ఆ అబ్బాయి 2 నిమిషాలకే తేరుకుని వివరాలు చెప్పాడు. వాళ్ళిల్లు అక్కడికి దగ్గరే, ఒక్కడే వచ్చాడు. నేను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు అప్పగించాను. విషయం తెలిసి ముందు వాళ్ళు బెత్తరపోయారు. ఆ తర్వాత ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. పదే పదే కృతజ్ఞతలు చెప్పారు. దేవతలా మాకు పుత్రభిక్ష పెట్టావమ్మా అన్నారు. ఆ రోజు ఆ తల్లిదండ్రుల ఆనందం నాకు ఎప్పటికీ మరుపురాదు అంటూ ముగించి, మరీ వివరంగా చెప్పినట్టున్నాను కదూ అంది. నేనేమీ మాట్లాడలేని వాడిలా పెద్దమ్మ వైపు ఓ నిమిషం అపురూపంగా చూసి, చేదు సంఘటన ఏదైనా ఉంటే అది చెప్పు పెద్దమ్మ మెల్లగా అడిగాను. పెద్దమ్మ నిట్టూర్చింది. నా పెళ్ళైన 4-5 సంవత్సరాలకి అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు. ఆ తర్వాత 2 ఏళ్లకే ఆయన ఉద్యోగరీత్యా మేము దూర ప్రాంతంలో ఉన్నప్పుడు మాకు విషయం తెలిసింది. మా నాన్న వాటాగా వచ్చిన డబ్బును మా బాబాయి మా ముగ్గురు అక్కలకి పంచి ఇచ్చాడని ఎవరో చెబితే విషయం ఏమిటో తెలుసుకుందామని అంత దూరం నుండి నేను మా ఊరు వెళ్ళాను. నేను విన్నది నిజమేనని తెలిసింది. అక్కలు మా ఊరు చుట్టుపక్కలే ఉంటారు, తరచూ కనిపించేవాళ్ళు, రాకపోకలు సాగించేవాళ్ళు కనుక వాళ్ళకే ఇచ్చేస్తే సరిపోతుందనుకున్నారా? అందులో ఆయనకు ఏదైనా లాభం ఉండి నన్ను మినహాయించారా? బాబాయి అలా ఎందుకు చేశాడో నాకు అర్థం కాలేదు.
నేనెందుకు వచ్చానో తెలిసిన బాబాయి, పెద్ద ఆశతో వచ్చినట్టున్నావు, మీ ఆయన పెద్ద ఉద్యోగమే చేస్తున్నాడుగా, సంపాదన సరిపోవటం లేదా అని అడిగాడు నన్ను. నాకు చాలా అవమానం అనిపించింది. మౌనంగా ఉండలేకపోయాను. ఆయన సంపాదన సరిపోవటం లేదనో ఏదో సమస్యలున్నాయనో ఎవరిని సహాయం అడగటానికి రాలేదు నేను. కూతురిగా నాన్న ఆస్తిలో నాకు వాటా ఉందనుకున్నాను. అంతా కావాలని అనుకోవటంలో అత్యాశ ఉంటుంది, కానీ నాకు కావాలనటంలో న్యాయమైన ఆశ మాత్రమే ఉంది. ఆశ ఎవరికైనా ఉండాల్సిందే, తప్పేం లేదు. కొంచెం పరుషంగానే సమాధానం చెప్పాను. మీలో మీరే తేల్చుకోవచ్చుగా, నన్ను అడగటం దేనికి అంటూ బాబాయి రుసరుసలాడాడు. సమన్యాయం చేయలేనప్పుడు పంచిచ్చే బాధ్యత తీసుకోవటం ఎందుకు? నేను మనసులోనే అనుకుని ఇంకేమీ మాట్లాడకుండా వచ్చేశాను. నా కళ్ల ముందు పుట్టి పెరిగిన పిల్ల ఎంత పొగరుగా మాట్లాడిందో అని బాబాయి అందరితో అంటున్న మాట నాకు తెలిసింది. నేను మాత్రం అవమానాన్ని ప్రతిఘటించటమే అనుకున్నాను. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ బాబాయ్ ఆస్తిని 4 వాటాలుగా మార్చి 6 నెలల తర్వాత నాది నాకు పంపించాడు. న్యాయమైన నా హక్కును సాధించగలిగానని సంతృప్తి చెందాను. మన ప్రాంతంలోనే ఆయన స్నేహితుడున్న చోట ఒక ఇల్లు అమ్మకానికి ఉందని చెప్తే ఆ డబ్బుతో అది మేము కొనుక్కున్నాము అని ముగించింది. అయితే పెద్దమ్మ, నీ జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగినట్టేనా అడిగాను. ఆటుపోట్లు ఎవరికైనా తప్పవు. సమస్యల సుడిగుండంలో పడి ఓ 3 ఏళ్లు గిలగిలా కొట్టుకున్నాను తెలుసా. ఎలాగో ఒంటరిగా ఏటికి ఎదురీది బయటపడ్డాను. అది వివరంగా చెప్తానుండు అంటూ మొదలుపెట్టింది. ఒకరోజు ఆయన ఉన్నట్టుండి విరుచుకు పడిపోయారు. పెరాలసిస్ అన్నారు. కాలు చెయ్యి పడిపోయాయి. నాకు గుండె ఆగినంత పని అయ్యింది. ఒంటి మీదున్న బంగారం కాస్త వైద్యానికి ఖర్చయిపోయింది. రోజు ఎక్సర్సైజులు చేయించడం తప్ప చేయగలిగింది ఏమీ లేదని డాక్టర్లు తేల్చేశారు. ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం కదా, భరోసా ఏముంటుంది, అది పోయింది. ఇక ఇక్కడ ఊళ్ళోని సొంత ఇంటికి చేరాము. సంపాదన ఖర్చు సరిసమానంగా జరిగిపోయిన రోజుల్లో పొదుపు విలువ తెలియలేదు. ఉద్యోగం పోయాక తెలిసొచ్చింది. పిల్లల చదువులు కొనసాగించాలి, ఆయనకు వైద్యం జరగాలి, రోజులు గడవాలి. ఎలా అని మదనపడుతూ ఉంటే ఒక వార్త తెలిసింది. మా వీధి చివరున్న కుటుంబం అప్పుల బాధ తాళలేక ఆత్మహత్య చేసుకుందని. ఒక్క క్షణం అదే పని మేము చేస్తే అనే పిచ్చి ఆలోచన వచ్చింది. ఆయన కూడా అదే మాట అనేసరికి నేను నిలువెల్లా కదిలిపోయాను. తట్టుకోలేక ఏడ్చేశాను.
ఏడ్చాక నా మనసులోని భారం తగ్గింది. ఆయన చేతిని పట్టుకుని అలాంటి పరిస్థితిని ఎప్పటికీ రానియను అంటూ ధైర్యం చెప్పాను. నమ్మకాన్ని, ఆశను పెంచుకున్నాను. పక్కింటి ఆవిడ సలహాతో నాకు దారి దొరికింది. వాళ్ళ బంధువుల బట్టల షాపు నుండి కొంచెం స్టాకు తెచ్చి ముందు గదిలో సర్దాను. అమ్మకం మొదలుపెట్టాను. ఇరుగు పొరుగు వాళ్ళందరికీ చెప్పుకొచ్చాను. 4 రోజులకు ఒకసారి 3 మైళ్ళు నడిచి వెళ్ళి బట్టల్ని బండిలో తెచ్చేదాన్ని. రోజు చీకట్నే లేచి ఇంటి పనులు చక్కబెట్టి పిల్లల్ని బాక్సులతో స్కూలుకు పంపించటం, ఆయనకు మందులు వేసి ఎక్సర్సైజులు చేయించి మిగిలిన ఇంటి పనులు చూసుకుంటూనే బట్టల అమ్మకాల్ని కొనసాగించటం, సాయంకాలాలు పిల్లల్ని చదివించటం, క్షణం తీరిక లేకుండా ఉండేదాన్ని. అయితే నేను చేసిన ముఖ్యమైన పని ఏమిటంటే అందరిలో ఆశల దీపం ఆరిపోకుండా కాపాడటమే. అవును, నేను చేసిన ఆ వైద్యమే మమ్మల్ని సజీవులుగా నడిపించింది. ఏమీ చేయలేకపోతున్నానని బాధపడుతున్న ఆయనకు తొందరలోనే మునుపటిలా ఉద్యోగం చేసే రోజు వస్తుందని డాక్టర్లు చెప్పారంటూ నమ్మకం కలిగించేదాన్ని. మంచి బట్టలు, సౌకర్యాలు లేవని పిల్లలు అసంతృప్తి పడే సందర్భాల్లో వాళ్ళకి భవిష్యత్తును రంగుల చిత్రపటంగా చూపించి ఊరించి ఊరడించేదాన్ని. ఇప్పుడు శ్రద్ధగా చదువుకుంటే రేపు మీదవుతుంది, మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు, కావలసినవన్నీ కొనుక్కోవచ్చు, ఇంకా కొందరికి సహాయం చేయగలిగే స్థితికి ఎదుగుతారు అని చెప్తూ ఉండేదాన్ని. ఈ సమస్యలన్నీ కొన్నాళ్లేగా, మంచి రోజులు వస్తాయనే ఆశతో పిల్లలు కూడా బాగా చదువుకునేవాళ్ళు. ఇలా ఆశల దీపం సాయంతో సమస్యల చీకటి దారిలో సునాయాసంగా నడిచేశాను. ఆ రోజుల గురించి చెప్తున్నప్పుడు సమిష్టిగా శ్రద్ధతో సమస్యలను ఎదుర్కోగలిగామన్న భావనతో కాబోలు పెద్దమ్మ కళ్ళు మిలమిలలాడాయి. పెద్దమ్మ, ఇంకొక ప్రశ్న, పిల్లల విషయంగా బాధపడిన బాగా సంతోషించిన సందర్భాలేంటి అడిగాను. పిల్లల అల్లరితో గొడవలతో వచ్చే చిన్న చిన్న చికాకులే తప్ప బాధలేం లేవు. ఆ విధంగా మేము అదృష్టవంతులమే. అయితే బాగా ఆనందించిన సందర్భం గురించి వివరంగానే చెప్తాను. మా పెద్దబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు కాబోలు కాలేజీ నుండి ఇంటికి నడిచొస్తూ ఉంటే దూరంగా స్కూటర్ మీద వెళ్తున్న ఒక అతను చేతిలోని చిన్న బ్యాగును రోడ్డు పక్కనున్న తుప్పల్లోకి విసిరేయటం చూశాడు. దగ్గరకు వెళ్ళి ఆ బ్యాగు తీసి చూస్తే దాని నిండా నోట్ల కట్టలున్నాయి. నిర్ఘాంతపై చూస్తూ ఉండగానే వెనక నుండి వచ్చిన ఇద్దరు స్నేహితులు ఆశ్చర్యపోయారు. ఎవరో తరుముకు వస్తున్నారనే భయంతో మళ్ళీ వచ్చి తీసుకుందామని అక్కడ పాడేసి పారిపోయి ఉంటాడని వాళ్ళు ఊహించారు. మీ ఇంట్లో ఎవరా అని ఒక ఫ్రెండ్ సలహా ఇస్తే ఎక్కడైనా భద్రంగా దాచి అప్పుడప్పుడు మనమే ఖర్చు పెట్టుకుందామని మరొకడు బ్రహ్మాండమైన ప్లాన్ వేశాడు. మావాడు మాత్రం వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బ్యాగును అప్పచెప్పేశాడు. బ్యాగు పోగొట్టుకున్న అతను కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చి ఇంకా అక్కడే ఉన్నాడు. అతను ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోయి మా వాణ్ణి పట్టుకుని పొగడ్తలతో ముంచెత్తేశాడట.
ఆ ఎస్ఐ కూడా మా వాణ్ణి తన జీప్లో తీసుకొచ్చి మా ఇంట్లో దింపి 2 నిమిషాలు మెచ్చుకుంటూ మాట్లాడి వెళ్ళిపోయాడు. నేను సరదాగా వాడిని, మీ ఫ్రెండ్స్ ఎవరి మాట వినాలని ఎందుకు అనిపించలేదురా అని అడిగినప్పుడు వాడు ఏం చెప్పాడో తెలుసా? ఇదే సందర్భం కాకపోయినా ఇలాంటి విషయాల్లో నాన్న నువ్వు ఎలా ప్రవర్తిస్తారో నాకు తెలుసు కదమ్మా, నేను మాత్రం వేరేగా ఎందుకు చేస్తాను అన్నాడు. నాకు ఆనందంతో కన్నీళ్ళొచ్చేశాయి. అవును, కొందరికి మినహాయింపు ఉంటుందేమో కానీ చాలామంది పిల్లలు మాత్రం తల్లిదండ్రుల దారిని బాగా గమనిస్తారు, అనుసరిస్తారు. ఆ విషయం నాకు అప్పుడు అర్థమైంది. 4 నెలల తర్వాత కాబోలు ఆ ఎస్ఐ మళ్ళీ మా ఇంటిని వెతుక్కుంటూ వచ్చి మాకు చెప్పిన సంగతికి విస్తుపోయాము అంది. ఏం చెప్పాడు పెద్దమ్మ? మధ్యలో అడ్డం వెళ్ళి చాలా ఆతృతగా అడిగాను. పెద్దమ్మ పెద్దగా నవ్వేసింది. ఆ ఎస్ఐకి బాగా తెలిసిన పెద్ద వ్యాపారస్తుడికి డబ్బు లావాదేవీలతో కూడిన ఉద్యోగాన్ని నిజాయితీగా చేసే వ్యక్తి కావాలట. ఆ ఉద్యోగం మా ఆయనకి ఇవ్వటానికి మమ్మల్ని వెతుక్కుంటూ ఆ ఎస్ఐ వచ్చారని తెలిసి ఆనందంతో తబ్బిబ్బయ్యాము. ఆరోగ్యం కుదుటపడిన దగ్గర నుండి ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలే చేస్తున్నా ఏదీ ఫలించలేదు. అనుకోని విధంగా మా పెద్దాడు నిజాయితీకి కానుకగా అన్నట్టుగా మంచి జీతంతో ఆయనకు ఉద్యోగం దొరకటంతో మాకు మంచి రోజులు వచ్చాయని ఆనందించాను. అప్పటి నుండి జీవితం సాఫీగా జరిగిపోయినట్టే. పిల్లలిద్దరూ మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్లకు చేతనైనంతలో చదువుకునే పిల్లలకు సహాయాలు చేయగలుగుతున్నారు. ఆనందంగా హాయిగా నవ్వింది. బావుంది పెద్దమ్మ, ఇంటర్వ్యూ అయిపోయింది. దానితో సంబంధం లేకుండా ఒక సందేహం. మగపెళ్లి వాళ్ళు ముందుగా తమ దగ్గరకు వచ్చిన పెద్దలతో ఆవేశంగా మాట్లాడారు. మరి నీతో ఎందుకంత సౌమ్యంగా వ్యవహరించారు? ఏం మంత్రం వేశావు? అడిగాను. పెద్దమ్మ మళ్ళీ నవ్వింది. పెళ్లి కొడుకు తండ్రి పక్కన కూర్చున్నాయన నేనేదో చెప్పబోతూ ఉంటే, పెళ్లి చూడటానికి వచ్చిన బంధువులు మీరు ఈ విషయాల్లో ఎందుకు కలగ చేసుకుంటారు అని కొంచెం విసుక్కున్నాడు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే నాకెందుకులే అనుకోలేకపోవటం నా అలవాటు బాబు. ఎప్పుడో ఓసారి ఈ అలవాటు వల్లే గోదావరిలో మునిగిపోతున్న పిల్లాడిని చూసి నా బిడ్డేనన్నట్టుగా గగ్గోలు పెట్టాను. ఆ పిల్లాడి తల్లిదండ్రులు చాలా సంతోషించారే తప్ప చిరాకు పడలేదు అని నిదానంగానే చెప్పాను. పెళ్లి కొడుకు తల్లిదండ్రులు ఇద్దరూ తెల్లమొహాలు వేసి తర్వాత నా చేతులు పట్టుకుని, అమ్మా మీరా, గుర్తుపట్టలేకపోయామమ్మా, క్షమించండి అన్నారు. పెళ్లి కొడుకు కుడి చెయ్యి మణికట్టు దగ్గరున్న శనగబద్దంత పుట్టుమచ్చను చూసి నేను బాగానే గుర్తుపట్టాను మరి అంది పెద్దమ్మ.
అదా సంగతి అని నేను ఆశ్చర్యపోయాను. ఆనందంగా నవ్వాను. పెద్దమ్మ ఇంటర్వ్యూ నాలో ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని నింపింది. నేను తీసుకున్న రాజకీయ నాయకుడి ఇంటర్వ్యూ వెంటనే ప్రచురితమవుతుంది. అది ఎంతమందికి ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ పెద్దమ్మ ఇంటర్వ్యూ సారాంశం మాత్రం కొందరికైనా మార్గదర్శకంగా ఉంటుందనేది నా అభిప్రాయం. అయితే అది వ్యాసంలాగానో కథగానో ప్రచురించబడే అవకాశం వస్తుందో రాదో వేచి చూడాల్సిందే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.